ఆత్మజ్ఞానము దూరం చేసి దుఃఖాలను మోసేరు. ఆత్మజ్ఞానం వల్ల సుఖము, శాంతి, ఆనందం, తృప్తి, సమాధానం ఉన్నది. ఆత్మజ్ఞానాన్ని దూరం చేసిండ్రు, దుఃఖాలు మోస్తున్నారు. మరి ఆ దేవుడు అందరి దేవుణ్ణి నమ్మిండు. పోని నమ్మితే నమ్మిండు అందరూ జగన్లో అందరు దేవుళ్ళని నమ్మిండు కదా, అందరు పూజలు చేస్తున్నారు కదా, అందరూ దూద్బ ఊద్బత్తీలు పెడుతున్నారు కదా, అందరూ జగంలో జగన్లో అందరు దేవుళ్ళని నమ్మిళ్ళు. ఆఖరి ఊద్బత్తి అన్న పెడతాడు, మరి ఆయనకి దుఃఖాలు రాదు కదా. మరి దుఃఖాలు ఎందుకు రావాలి మరి? దేవుణ్ణి నమ్మినవు, సుఖము కావాలా, శాంతి కావాలా, అన్ని కావాలని దేవుణ్ణి నమ్మినావు. మరి నువ్వు నమ్మిన మాత్రం సుఖమున్నా నీకు?
దానికి సంబంధం లేదు.
మనం అంటున్నాము సంబంధం లేదని. అరే దేవుని దగ్గరికి పోయి అటే ఇప్పుడు అటే తిరుపతికి పోయి అటే బోర్ల పడి బస్సులు అటే బోర్ల పడి అటే చచ్చిపోతున్నారు కదా. మనం వింటలేదా బాత్మిళ్ళల్లో తిరుపతి పోంగ పోంగానే అటే బోర్ల పడి అటే చచ్చిపోతున్నారు. మరి ఆ దేవునికి తెలద్దా నా భక్తులు నాకు ఒకసారి వచ్చిళ్ళు వాళ్ళని ఎట్లా చంపాలా తెలద్దా? తెలది. ఏం తెలియదు ఏం తెలుసా? ఆ రౌతే రౌతు మీరు దేవుడు అంటే మేము బండలు అంటావా వీటిని? మీరు దేవుళ్ళు అంటుంటే మేము బండలు అంటావా వీటిని?
ఆత్మజ్ఞానం లేదు కదా, ఆత్మజ్ఞానం లేదు.
అందుకు ఇప్పుడు ఏ దేవుని నేను ఇప్పుడు మన పాత వాళ్ళు పాడింది కదా, కోటి విద్యని నేర్చిన మానవ నీ మరణంబు నీవు గెలుచున్నా. దేవుడి దేవుడు పలుకుతున్నావు, పూజలు చేసి మురుసుతున్నావు, ఏ దేవు ఏ దేవుడు నిన్ను బతికించునా? నువ్వంటే మా ఇంటి దేవరా, ఆ ఇంటి దేవర బతికిస్తా నేను? నువ్వంటే మా ఇంటి దేవరా, నీ ఇంటి దేవర నిన్ను బతికిస్తుందా? ఏ దేవర బతికియదు భయ్. కోటి విద్యలు నేర్చినా కానీ ఒకనాడు పోనే పడుతుంది. ప్రకృతి గుణధర్మం ఉన్నది, పుట్టినోనికి మరణం తప్పది, ఒకనాడు పోనే పడుతుంది. ఇంకా భయం ఎందుకు మరి? ఇంకా నేను ఇంకా బతకదా? ఎన్నేళ్ళు బతుకుతావు మరి?
అది పోతానికి వచ్చినావు కదా, అంత బలమైనోడు ఏమన్నా సాధిస్తాడు. అడుగడుక్కు భయపడ్డోడు ఏం సాధియడు. ఏమంటావు? అడుగడుక్కు భయపడ్డోడు ఏం సాధియడు. భక్తికి నిర్భయం కావాలా. ఇక ఆడిగాడికన్నా భయపడుతున్నాడు, పూజలు చేయకుంటే ఏమవుతుందో, మందిరాల పోకుంటే ఏమవుతుందో, పొచ్చవ కాడికి పోకుంటే ఏమవుతుందో, హనుమల కాడికి పోకుంటే ఏమ, ఇవన్నీ భయాలు. ఈ భయం పోండి, నీ భక్తి మొదలు కాదు. ఇక ఏ మహారాజు ఎట్లా రా, ఆ దేవుళ్ళ కోసానికే భక్తి చేసుకునే మహారాజు హనుమంతుని తీసేస్తున్నాడు, పొచ్చాలు అన్నింటినీ తీసేస్తున్నాడు. అని గదే మరి దేవుడు అసలు దేవుడు యారున్నాడు అని గుర్తు చేసుకో ముందు. అసలు దేవుడు యారున్నది అని గుర్తు చేసుకొని భక్తి చేయు.
ఆ దేవుడు
నువ్వు అసలు ఉన్నది ఇడిసబెట్ట నకిలకులు నెంబడి తల్లినవు.
ఆ దేవుడి పట్టాల శక్తి పోయేదాకా కూడా లేదు.
అట్లా కాదు కానీ అసలు వాళ్ళని ఇడిసబెట్టు నకిలీ నెంబర్ తలిగినావు, డూప్లికేట్ అని వాళ్ళ దెబ్బ దెబ్బ తగిలినావు నువ్వు.
తెలుసుకో.